హలో పీపుల్, కొంచెం ఆగండి. మన ఈ పాలకొల్లు సిరీస్లో అయితే ఇది లాస్ట్ వీడియో అన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము అయితే గెస్ చేయండి ఫస్ట్. మేమైతే godavari riverకి బోటింగ్ అయితే వెళ్తున్నాము. మేము స్టే చేసిన రిసార్ట్ పక్కనే ఏపీ టూరిజం వాళ్ళ హరిత రిసార్ట్ ఉందన్నమాట. దానిలో నుంచి అయితే మనకి యాక్సెస్ ఉంటుంది వెళ్ళడానికి. మనం ఒక టెన్ రూపీస్ టికెట్ పే చేస్తే లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఇక బోటింగ్ చేయాలంటే అడల్ట్స్కి వచ్చి ఎయిటీ రూపీస్, కిడ్స్కి అయితే టికెట్ ఏమి ఉండదు అనమాట. సో మనం బోటింగ్ చేయాలంటే మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండాలన్నమాట. అప్పుడే బోటింగ్ అయితే తీసుకెళ్తారు. సో మేము వెళ్ళేసరికి లక్కీగా అయితే అక్కడ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. సో అందరం కలిసి అయితే వెళ్ళాము. అండ్ బోటింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా బోటింగ్ అయితే వెళ్ళండి. ఇక్కడ అయితే బోట్ హౌసెస్ కూడా ఉన్నాయి మనకు కేరళలో ఉన్నట్లయితే. సో అన్నట్టు మర్చిపోయి లాంగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అదైతే చూసేసేయండి. Bye bye.